నమస్కారం. జిన్నారం పట్టణ ప్రజలందరికీ కూడా రేపు తేదీ అనగా 19/12/2025 రోజున మనకి ఏఐజీ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈ లివర్కి సంబంధించిన స్కానింగు, స్క్రీనింగు సంబంధించి టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా లివర్ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారు కానీ, లేదంటే మీకేమన్నా సమస్యలు ఉన్నాయా తెలుసుకోవడానికి ఉదయం 8:30కి మనకి 8:30 గంటలకి ఈ మున్సిపల్ ఆఫీస్ దగ్గర క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. దీనికి మనకు పూర్తిగా ఉచితంగా ఏఐజీ హాస్పిటల్ వారు అందిస్తున్నారు. కాబట్టి ఎవరైనా సమస్యలు ఉన్న వారు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఈ లివర్కి సంబంధించి టెస్టులకు కంపల్సరీ మనం ఎలాంటి ఫుడ్ తీసుకోకుండా రావాల్సి ఉంటుంది. కాబట్టి ఉదయం వాటర్ తప్ప పరిగడుపునే రావాల్సి ఉంటుంది. ఇది కూడా మనకి లిమిటెడ్ యాక్సెస్ అండి. అంటే టెస్టులకి టైం పడుతుంది కాబట్టి డైలీ 100 మందికి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి అందరి కోరుతున్నాం. Thank you.